Hello everyone, anchor Shyamala గారు రీసెంట్గా కర్నూలు బస్సు ప్రమాదంలో నకిలీ మద్యమే మెయిన్ రీజన్ అన్నట్లు కొన్ని వ్యాఖ్యానించారు. సో ఇదే అంశం మీద విచారణకి హాజరైనట్టు తెలుస్తోంది. సో ఒకసారి అసలు నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఇదే అంశం మీద విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello Zakir.
Sir, ఏదో పార్టీలో ఉన్నాం కదా అని వ్యాఖ్యానించారా, ఇందులో ఏమన్నా నిజాలు ఉన్నాయంటారా?
అంటే శ్యామల గారిని అసలు పెద్ద అనుభవం లేదు నాకు తెలుసుకున్నంత వరకు. ఆమె ఒక నటి, ఒక మంచి యాంకర్, అంతవరకే తెలుసు. సడన్ గా అటువంటి ఆవిడకి అందలం ఎక్కించారు, లేదంటే ఇచ్చారు. ఇప్పుడు శ్రీరెడ్డి లాంటి వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంత దారుణంగా మాట్లాడి జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా ఉన్నారు కదా, అటువంటి వాళ్ళకి ఇస్తే ఇంకొంచెం సపోర్ట్గా చెలరేగి మాట్లాడతారు కదా. ఈవిడికి ఏదో ఏదో అంటారులేండి, chicago shyamala గారని ఏదో అని చెప్పి ట్రోల్స్ చేస్తున్నారు కొంతమంది. సో ఏవైనా పక్కన పెడితే, సో ఈవిడ ఏవేవో అంటే ఆ అనుచిత వ్యాఖ్యలు అనలేం కానీ సందర్భం లేకుండా మాట్లాడుతున్నారు. దానికి దీనికి పొంతన లేదు. వెనకటికి ఎవడో ఇలాగే ఒక దర్శకుడు సినిమా డైరెక్షన్ చేతకాక మ్యూజిక్ బ్యాక్గ్రౌండ్ వల్ల సినిమా పోయింది అన్నాడంట. సినిమా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి సినిమాలో ఉండే నరేషన్కి ఏమైనా సంబంధం ఉందా? కంటెంట్ ఉంటే బ్యాక్గ్రౌండ్తో సంబంధం లేకుండా సినిమా ఆడుతుంది కదా.
ఎస్
అలాగా బస్సు అక్కడ ఉండే వాడు సరిగ్గా చూసుకోలేదో ప్రాబ్లమో తెలియదు, కల్తీ మద్యం వల్ల ఆడ జరిగిందని అంటే అసలు అది జరిగిన ఇన్సిడెంట్ మీకు ఐడియా ఉందా? కర్నూలు ఇప్పుడు చిన్నటేకూరు దగ్గర జరిగింది.
ఎస్ సార్, అవును.
యాక్చువల్గా ఇద్దరు వ్యక్తులు మిత్రులు కలిసి తాగి వెళ్ళారు. వెళ్ళి డివైడర్కు దేనికో గుద్దుకున్నారు. ఒకడు స్పాట్లో చనిపోయాడు, ఇంకోటి పక్కన తొప్పులో పడిపోయాడు, ఆడు బతికాడు. ఆ పడిపోయినప్పుడు రోడ్డు మీద అడ్డగా బండి ఉంది. నైట్ టైము ఈ వాల్వో టెక్నాలజీ వచ్చిన తర్వాత భయంకరమైన స్పీడ్తో వెళ్తున్నాయి హైవే కాబట్టి. మినిమం వన్ ట్వంటీకి తక్కువ ఎవడు వెళ్ళడు, బస్సు కానీ కారు కానీ ఎవడు కానీ. సడన్ గా రోడ్డు మీద బైక్ పడిపోయినప్పుడు ఆ తొప్పలోకి వెళ్ళిపోయిన తీయాలి, లేదా ఫస్ట్ దాన్ని అబ్జర్వ్ చేసినట్టు సైడ్ కాపీ దాన్ని పక్కన జరిపించని చేయాలి, లేదా అది చూసినోడు ఎవడైనా దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కో లేదా సహాయక సిబ్బందికో ఇన్ఫార్మ్ అయినా చేయాలి. ఏమీ చేయకుండా దానికన్నా ముందు రోడ్డు మీద ఉన్న బండిని రెండు మూడు క్రాస్ చేసి బస్సులు వెళ్ళిపోయాయి. నాలుగో బస్సు ఇది గుద్దుకుంది. గుద్దుకోవడం, అది ఈడ్చుకుంటూ వెళ్ళిపోవడం, ఆ రాపిడికి అక్కడ ఆల్రెడీ ఆయిల్ పడిందో లేదో తెలీదు, ఆ రాపిడికి మంటలు చెలరేగడం, ఆ మంటలు కాస్త బస్సును అంటుకోవడం, ఆ డ్రైవర్ దిగి పారిపోయాడు. కానీ వాడు కనీసం లేవండి లేవండి లేపి చేసినా కనీసం బతికేవారు.
అప్పుడు లేపినా బ్రతికేవాళ్ళు ఎంతో కొంత.
ఎందుకు కనీసం గాయాలతోనే బయటపడేవారు. కనీసం వీడు వెళ్ళిపోయాడు చూడండి.
ఆ డోర్ తీయకుండా వెళ్ళిపోయాడట. అసలు తలుచుకుంటేనే
అసలు అదేం చేయాలండి చూడండి. ఏదంటే వాళ్ళ వాళ్ళ దురదృష్టం అనుకోవాలి, ఇది రాదు కానీ పక్కన పెడితే. సో వాడు కల్తీ మద్యం తాగాడో మామూలు మద్యం తాగాడో పక్కన పెడితే దానికి దీనికి సంబంధం ఏంటి అంటే ఏదో ఒకటి ప్రభుత్వం మీద పెంట జల్లాలి, ఏదో ఒకటి అనాలి, ఇదే కాన్సెప్ట్. మరి ఆవిడకి ఇచ్చింది అది కదా పదవి, ఆవిడ అధికార ప్రతినిధికి ఏదో ఒకటి అనాలి. ఆవిడకి ఏం కాన్సెప్ట్ కాంటెస్ట్ దొరకట్లేదు, మన గురించి మాట్లాడుకు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నాగా, ఆవిడకి ఫ్రీ పబ్లిసిటీ వచ్చినట్టుగా.
Yes sir, అవును
శ్యామల అంటే ఇంతవరకు తెలియకపోయి ఇప్పుడు అందరికి తెలుస్తుంది కదా ఆవిడ, ఇంకా అందరికి తెలుస్తుంది కదా.
అవును. Yes sir.
అంత నేము ఫేము క్రేజు ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి అయితే కాదు ఆవిడ. ఓ సీనియర్ మోస్ట్ ఆర్టిస్టా కాదు, బాగా బిజీగా ఉండే యాంకరా కాదు, బాగా బిజీగా ఉండే ఆర్టిస్టా అంతకన్నా కాదు. మరి అట్లా ఏదో ఎవరి వల్ల దేని వల్ల ఏదో అవకాశం వచ్చింది, దాన్ని ఆ మనీ కోసమే కదండి అల్టిమేట్గా వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం మాట్లాడాలి, ఏదో ఒకటి ఉన్నారు చేస్తున్నారు.
ఎస్ సార్, అవును.
సో ఇటువంటి నేపథ్యంలో కల్తీ మద్యం, అసలు కల్తీ మద్యం ఎక్కడుంది, ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది? రెండు వేల పంతొమ్మిది నుంచి కదా స్టార్ట్ అయింది. ఆయన మొన్న అరెస్ట్ చేశారు కదా కల్తీ మద్య సూత్రధారిని. దాన్ని కూడా ఏంటి చంద్రబాబు మీదకి ఆపాదించే, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీదకి ఆపాదించే ప్రయత్నం చేస్తారు. జరిగిన ఘటన ఏంటి? అక్కడ నువ్వు ఏ కనీసం క్షతగాతులకి వెళ్ళి పరామర్శించావా? చనిపోయిన కుటుంబాలకు వెళ్ళి ఓదార్పిచ్చావా? అదే లేకుండా మైక్ మైక్ ఉంది కదా, ఫోన్ ఉంది కదా అని ఒక స్టేట్మెంట్ ఇస్తే ఎంతమంది మనోభావాలు దెబ్బతింటాయి, ఎంతమంది బాధపడతారు?
ఎస్ సార్,
అదేదో సామెత అన్నట్టు ఇల్లు కాలిపోతుంటో ఇల్లు కాలిపోయి ఒకడు ఏడుస్తుంటే పేలాలు ఏరుకున్నాడంటే ఎవడో వచ్చారే, పేలాలు బాగా కాలేరా కాలుతున్నప్పుడు ఎలా ఉంటుంది ఇల్లు కాలినోడికి? చెతకొట్టే అంత కోపం రాదు.
అవును.
ఇది అంతా ఇప్పుడు నేను అనేది రాజకీయం చేయొచ్చు, దానికి ఒక తెలివితేటలు, దానికి ఒక బ్రెయిన్ వాడాలి. అసలు బస్సులు మీరు చెక్ చేయకుండా ఎందుకు వదులుతున్నారో, లేకపోతే ఇంకేదో చేస్తున్నారో, లేదంటే అసలు మీ ఆ రోడ్ని కనీసం ఎవరు చెక్ చేయట్లేదా, నైట్ ప్యాట్ నైట్ పెట్రోలింగ్కి ఎవరు వెళ్ళట్లేదా, చూడట్లేదా, ఇలా మాట్లాడాలి. కానీ కల్తీ మద్యంకి దీనికి ఎలా లింక్ పెట్టి మాట్లాడితే నక్కకి నాగలోకానికి ఉన్నది తేడా లేదు.
ఎస్ సార్, పార్టీలో ఉన్నాం కదా, ఏదో ఒకటి మాట్లాడాలి కదా అన్నట్లుగానే అనిపిస్తున్నట్లు ఉంది సార్ యాక్చువల్లీ.
అదే అదే ఇప్పుడు ఆవిడ గురించి మనం ఇప్పుడు ఫ్రీగా మాట్లాడుకుంటున్నాం, ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నాం. శ్యామ్ యాంకర్ శ్యామలనా జనరల్గా ఏమంటారు, ఏ ఆవిడ ఏదో మాట్లాడుతుందిలేరా, ఆ చూసా ఇప్పుడు ఈ మధ్యన ఆల్రెడీ ట్రోల్స్ కూడా అయిపోతున్నాయి. ఆ బ్రహ్మానందం గారు ఏదో సినిమా నువ్వు ఉండమా తుత్తు తుత్తు అంటావు అని వస్తుంది కదా, అలాగే పైన ఆవిడ మాట్లాడుతుంటే కింద బ్రహ్మానందం గారు నువ్వు ఉండవమ్మా తుత్తు తుత్తు ఏదో అంటుంటే మాట్లాడుతుంటావు అని ట్రోల్స్ పెట్టేస్తున్నారు. అంటే మాట్లాడే మా అరే ప్రెస్ మీట్ పెడితే, అరే ప్రెస్ మీట్ పెడితే ఏం మాట్లాడతారా, భలే మాట్లాడతారా అనిపించాలి. ఏ ఊరుకోమా తుత్తు ఏదో మాట్లాడతావు అని అంటే ఇంకేముంది వాల్యూ.
కానీ ఏదో ఒకటి మాట్లాడితే మన మీరెవరు వేయకపోయినా మా మాకంటూ ఛానల్ ఉంది, మాకంటూ డిజిటల్ మీడియా ఉంది, వాళ్ళు వేస్తారుగా, వాళ్ళు వేస్తారుగా, వాళ్ళకు అటువంటి వాళ్ళు ఫాలో అయ్యే వాళ్ళు ఉన్నారుగా, ఇంకా బుర్ర తక్కువ వాళ్ళు వాళ్ళు చూస్తారుగా, ఆ కాన్సెప్ట్లో వెళ్ళిపోతుంటారు అలా.
Yes sir.
మరి ఇప్పుడు మనం కూడా ఫ్రీ పబ్లిసిటీ ఇస్తున్నట్టే. లేకపోతే కల్తీ మద్యంకి బస్ యాక్సిడెంట్కి సంబంధం ఏముంది? ఆ పడిపోయాడు ఇప్పుడు. అంటే ఇక్కడ కూడా మళ్ళీ నేను ఎప్పుడు ఇప్పుడు అదే నిన్న జరిగిన శ్రీకాకుళం జిల్లాలో ఆ దేవాలయ ఘటన కానీ, ఇక్కడ బస్సు ఘటన కానీ, లేదంటే రాజస్థాన్లో ఒక బస్సు ఘటన జరిగింది అది కానీ, అల్టిమేట్గా తప్పు ఎవరిది? ప్రజలది.
ఎస్.
గుడిలకి ఇప్పుడు గరికపాటి వారు చెప్పినట్టు పులోమ వెళ్ళిపోవడమేనా? పాపాలు మా ఏకాదశి రోజులు వెళ్ళకపోతే ఆ పాపాలు చుట్టుకుంటే ఎవరు చెప్పాడా? ఆ రోజు ఒక ప్రత్యేక దినం కాదనట్లేదు, స్వామిని దర్శించుకో. అక్కడికి వెళ్ళినా కూడా తొందర ఎందుకు? ప్రశాంతంగా వన్ బై వన్ వెళ్ళొచ్చు కదా, వెళ్ళిపోవాలి. ముందు దేవుడి కంటే నేనే పడిపోవాలి, నాకే ముందు ప్రసాదం ఇచ్చేయాలి. ఎందుకు ఆ ఆతృత, ఎందుకు ఆ తాపత్రయం? ముందు మూడు బస్సులు వెళ్ళారు, వాళ్ళు ఏ ఒక్కడైనా చూసి ఆపొచ్చు, ఏ ఒక్కడైనా పక్కకు తీయొచ్చు, లేదంటే అక్కడ పెట్టి అడ్డగా ఒక బారికేడ్ లాంటిది వచ్చి ఇలా ఉందని చెప్పి నెక్స్ట్ పోలీస్ స్టేషన్కో నెక్స్ట్ చెక్ పోస్ట్కి ఎవరికి ఇన్ఫార్మ్ చేసి వెళ్ళొచ్చు. ఎవడైనా వెళ్ళాడా? మరి అలాంటప్పుడు మద్యం అమ్మొద్దు. మద్యం ఎలా అమ్మారు గత ఐదేళ్ళు అలాగైతే చూస్తే?
అవును.
ఇప్పుడు బయటపడుతున్నవన్నీ ఏవి ఎక్కడివి? ఇప్పుడు కదా మరలా ఈ మందు బాబులందరూ ఊపిరి పీల్చుకుంటారు, అమ్మాయి ఆంధ్రప్రదేశ్ మళ్ళీ బ్రాండ్ ఐటమ్ బ్రాండ్ మందులన్నీ వచ్చారా, మా డబ్బులు మేము పెట్టుకొనుకున్నా కూడా వాడిచ్చే కల్తీ, వాడిచ్చే ఏంటవి స్పెషల్ స్టేటస్ అట, స్పెషల్ ప్యాకేజ్ అట, త్రీ క్యాపిటల్ అట, అవి ఆ మందు పేర్లు. ఎవడు మందు కంపెనీ అవన్నీ? ఆ డిస్టిలరీస్ ఎవరు అండర్లో ఉన్నాయి ఇప్పటికీ? అటు తిరిగి ఇటు తిరిగి మళ్ళీ ఆ పార్టీ మీదకి వచ్చిందా? ఓరే బాబు మీరు చేసిందేరా నాయనా అని.
అవును.
అదేదో సామెత ఉందిలేండి, జల్లెడొచ్చి సూదికి అందంట, సూది నీ ముట్టెనక ఒక కన్నం ఉందా అని, జల్లెడికి కిందంతా కన్నాలేగా. అలాగ మర్చిపోయి అటు వేలు చూపిస్తే మూడు మన వైపు చూస్తే ఈ కల్తీ మధ్య మళ్ళీ వ్యవహారం అంతా మళ్ళీ ఆ పార్టీకి వస్తే మళ్ళీ ఎవరికి చెడ్డ పేరు?
Yes.
Jaganmohan Reddy గారికే చెడ్డ పేరు. మళ్ళీ అధ్యక్షుడిగా ముఖ్యమంత్రిగా చేశాడు కాబట్టి ఆయన్నే అంటారు కదా. అంత చిన్న లాజిక్ ఎందుకు అప్లై చేయరు వీళ్ళు? ఏదో మీరు అన్నట్టు ఆ పేపర్లో టీవీలో కనబడాలని ఏదో స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు పైగా పోలీసు వాళ్ళు ఎంక్వైరీ పిలిచి అరెస్ట్ అంటే అది ఇంకా గొప్ప. ఏదో స్వతంత్ర సమరయోధులు అయిపోయామని ఫీలింగ్ లో నేను స్వతంత్ర సమరయోధుని అరెస్ట్ అయ్యాను బ్రిటిష్ వాళ్ళ హయాంలో అన్నట్టు బిల్డప్ ఇచ్చేస్తున్నారు. ఇంకాస్త క్రేజ్ పెంచుకుంటున్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అది క్రేజ్ కాదు, అంతే. మనం అనవసరంగా పబ్లిసిటీ ఇవ్వద్దు అలాంటి వాళ్ళకి, please.
Okay okay sir, thank you.